విజయవాడ వరదలకు సంబంధించి ప్రభుత్వ సన్నద్ధతను, వాళ్ళ వైఫల్యాన్ని, కోఆర్డినేషన్ చేసుకోలేని వాళ్ళ యంత్రాంగాన్ని, ఓవరాల్గా అట్టర్ ఫెయిల్యూర్ అయిన విధానాన్ని కనుక ప్రశ్నిస్తూ ఉంటే అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తీవ్రమైనటువంటి కోపం, అసహనం కలుగుతోంది. ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అఫ్కోర్స్ 5 రోజుల తర్వాత బయటకు వచ్చారు అనుకోండి, ఆయనకు కూడా తీవ్రమైనటువంటి అసహనం కలుగుతుంది. మేము పనిచేస్తున్నాం కదా, మమ్మల్ని పొగడండి అంటున్నారు. పొగిడితే ఓ మాట పొగడండి, లేకుంటే సైలెంట్ అయినా ఉండండి, కానీ విమర్శిస్తారేంటి అని అంటున్నారు. అంత వాళ్ళు మంచి చేస్తున్నారని చెప్పి పొగుడుకుంటూ ఉండడానికి ప్రజలకు వాళ్ళు కొన్ని ప్రశ్నలకైనా జెన్యున్గా సమాధానం చెబితే అప్పుడు పొగడడం మొదలెడతారేమో. వాళ్ళు మొదట సమాధానం చెప్పాల్సిన ప్రశ్న ఎక్కడి నుంచి? వాతావరణ శాఖ మీకు ఒక పెద్ద అలర్ట్ ఇస్తే, ఒక బిగ్ అలర్ట్ ఇస్తే, వర్షాలు బంగాళాఖాతంలో అల్పపీడనం, దారుణమైన అతి భారీ వర్షాలు రాబోతున్నాయి అని మీరు దాని మీద సమీక్ష చేశారా? చేస్తే ఏ రోజు చేశారు, ఏ టైంకి చేశారు? నెక్స్ట్, అదిగో ఈ ప్రాంతాల్లో వరద ముప్పు ఉంది, రాబోతుంది, మీరందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, లేదు అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన రిలీఫ్ కేంద్రాలకు రండి అని చెప్పి వాళ్ళకి సమాచారం ఇచ్చారా? ఇస్తే ఎప్పుడు ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు? ఇస్తే ఎప్పుడు ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు? అండ్ ఆ బుడమేరుకు సంబంధించి ఆ లాక్స్ అన్ని ఎత్తేసినప్పుడు ఆ దిగువ ప్రజలకు మీరేమైనా కనుక ఒక అలర్ట్ జారీ చేశారా? జారీ చేస్తే ఎప్పుడు జారీ చేశారు, ఏ రూపంలో జారీ చేశారు? అండ్ ఒకవేళ వాతావరణ శాఖ ఇంత పెద్ద బిగ్ అలర్ట్ ఇచ్చింది కదా, మనం అటువంటప్పుడు ప్రజలను ఏమన్నా జరిగితే కాపాడడానికి, వాళ్ళ కనీస అవసరాలు తీర్చే విధంగా ఒక 2-3 రోజుల సిస్టమ్, ఒక మెకానిజంలో మనం రెడీ చేసి పెట్టుకోవాలి. 2-3 రోజుల వాళ్ళ కనీస అవసరాలను తీర్చే విధంగా అని చెప్పి మీరు ఏమైనా ప్లాన్ చేసుకున్నారా? నీళ్ళు ఎన్ని అవసరం అవుతాయి, పాలు ఎన్ని అవసరం అవుతాయి, ఒకవేళ వాళ్ళకు ఫుడ్ అందించాలి అంటే ఏ ప్రాంతానికి ఎంత ఫుడ్ అందించాల్సి ఉంటుంది, ఏ ఏ ఏరియాలో వరద ముప్పు ఉండొచ్చు, సో మనం అక్కడికి చేర్చాలి అంటే ఒక డెలివరీ మెకానిజంని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, దీని అంతటికీ సంబంధించి మీ దగ్గర ఏమైనా కనుక ఒక బ్లూ ప్రింట్ ఉందా? అసలు బ్లూ ప్రింట్ ఉండాలంటే మీరు ఫస్ట్ సమీక్ష చేయాలి కదా. కనీసం ఒక రోజుకైనా కావాల్సిన పాలన మీరు కనీస అవసరాలనే పాలు, నీళ్ళ ప్యాకెట్ లాంటివన్నా ఏర్పాటు చేసుకున్నారా? లేదుగా. అసలు ఏ కోశానా కూడా ఈ ఏ ప్రశ్నకు సమాధానం లేదు కదా. అంతా అయిపోయి వాళ్ళు ముంపులో చిక్కుకున్న తర్వాత అప్పుడు హడావిడి చేసే ప్రయోజనం ఏంటి? అప్పుడు హడావిడి చేసే ప్రయోజనం ఏంటి? మీరు చెప్పండి నిజాయితీగా. వాతావరణ శాఖ అంత పెద్ద బిగ్ అలర్ట్ ఇస్తే దీని మీద మీరు ఎవరో ముంబై నుంచి ఒక కిలేడీని ప్రత్యేక విమానంలో తీసుకొచ్చి దాని మీద మీరు కానీ మీ గొట్టపు ఛానల్ కానీ చేసినంత హడావిడిలో 1% అయినా దీనికి సంబంధించి వాతావరణ శాఖ ఇచ్చిన అలర్ట్ మీద చేశారా?
ఏమైనా జరిగితే ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన చర్యల మీద ఆ ముంబై కిలేడి వ్యవహారంలో చేసినంత హడావిళ్ళు 1% దీని మీద చేశారా? చేస్తే ఎప్పుడు చేశారు? ఏ రూపంలో చేశారు? మీరు సమీక్షలు చేయకుండా, మీరు ప్రజలను అలర్ట్ చేయకుండా, మీరు ప్రజలను కాపాడకుండా, రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేసి మీరు ప్రజలను అక్కడికి తరలించకుండా, ఏమీ లేకుండా మొత్తం వాళ్ళు మునిగిపోయిన తర్వాత హడావిడి చేసి ఇప్పుడు ఇవన్నీ కనుక ఏమంటారు, వీటన్నింటినీ పాయింట్ అవుట్ చేయకూడదు. మేము కష్టపడుతున్నాం కదా, మేము బోట్లలో పోతున్నాం కదా, జేసీబీలు ఎక్కిపోతున్నాం కదా, ఎవరికి కావాలి ఇవన్నీ? ఒకవేళ మీరు మానిటరింగ్కి వెళ్తే వెళ్తున్నారేమో పోనీయండి, కానీ ముందు తీసుకోవాల్సిన చర్యలు ఏవి? వాళ్ళు మునిగిపోయిన తర్వాత ప్రయోజనం ఏంటి? కొట్టుకుపోయిన తర్వాత ప్రయోజనం ఏంటి? కొట్టుకుపోయిన తర్వాత ప్రయోజనం ఏంటి? మరి ఎక్కడ ఎలా పొగడాలి? ఏ పాయింట్ దగ్గర పొగడాలి? పడవలో పోతున్నందుకు పొగడాలా? పడవలో పోతున్నందుకు పొగడాలా? జేసీబీ ఎక్కి పోతున్నందుకు పొగడాలా? దేని మీద పొగడాలి? ఒక పాయింట్ ఎక్కడ? పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పండి. మరి చంద్రబాబు నాయుడు గారు పొగడండి అంటున్నారు, మిమ్మల్ని ఏం పొగడొద్దా? మిమ్మల్ని ఆయన పొగడమనే చెబుతున్నారుగా. మేము అది చేసాం, ఇది చేసాం. ఏం చేశారు? ఏం చేస్తే ఇక్కడ ఎందుకు తిడుతున్నారు? బూతులు తిడుతున్నారు. వాళ్ళు అదేమి కావాలని తిడుతున్నది కాదే, ఆకలి బాధతో తిడుతున్నారు, నీళ్లు లేక తిడుతున్నారు, కష్టాలు పట్టించుకోలేదని చెప్పి తిడుతున్నారు. ఆ నెగటివ్ ఏమంటే నెగటివ్ మాత్రం అబ్బా మాకొద్దు, సినిమా వాళ్ళని కదా ఎప్పుడు కనుక సినిమా వేడుకల్లో పొగుడుతారు కదా, అట్లా పొగుడుతూ ఉండండి మమ్మల్ని కదా అని అంటే ఇంకా ఇట్లా అనుకుంటే ఇంకేమైనా సినిమా ఫంక్షన్ ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళండి, అక్కడ వాళ్ళు పొగుడుతూ ఉంటారు స్టేజ్ల మీద పోటీ పడి. ఇంకా అక్కడ కొందరు అభిమానుల ముసుగులో ఉన్న వాళ్ళు వాళ్ళు అరుస్తుంటారు పిచ్చోళ్ళలాగా. మరి వాళ్ళు పిచ్చోళ్ళలాగా వాళ్ళు అరుస్తుంటారు, వీళ్ళు పొగుడుతుంటారు. సినిమా వేడుక ఏర్పాటు చేసుకోవాలి. ఇంత క్రైసిస్లో ప్రభుత్వ వైఫల్యాలు ఏంటి అన్నది, ఆ వైఫల్యం నుంచి నెక్స్ట్ అయినా పాఠాలు నేర్చుకోవాలి అనే చర్చగా జరగకుండా మమ్మల్ని పొగడండి అంటే ఎట్లా పొగుడుతారు మాస్టర్?